కర్నూలు జిల్లాలో గ్రామీణ రహదారులు ప్రజలకు నరకం చూపిస్తున్నాయి. వెల్దుర్తి నుంచి తొగర్చేడు వెళ్లే మార్గం మరీ దారుణంగా తయారైంది. అడుగుకో గుంత ఉండడంతో ప్రయాణమంటేనే జనం హడలిపోతున్నారు. వర్షాలు పడినప్పుడు మరింత నరకం అనుభవిస్తున్నారు. ఈ మధ్యనే ద్విచక్ర వాహనం అదుపు తప్పి ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ మార్గంలో ఏడేళ్లుగా తొగర్చేడు, రామకృష్ణాపురం, కొట్టాల, కొత్తూరు గ్రామస్తులు అనుభవిస్తున్న ఇబ్బందులపై మా ప్రతినిధి శ్యామ్ అందిస్తున్న కథనం.
కర్నూలు జిల్లాలో గ్రామీణ రహదారులు ఏ విధంగా ఉన్నాయో ఈ మార్గాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మండల కేంద్రమైన వెల్దుర్తి నుంచి కృష్ణగిరి మండలం తొగర్చేడు వరకు 5 కిలోమీటర్ల మేర ఈ రోడ్డు విస్తరించి ఉంది. 7 ఏళ్ల క్రితం ఈ రోడ్డు పూర్తిగా దెబ్బతినింది. నాటి నుంచి నేటి వరకు ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ రోడ్లో ప్రయాణించాలంటే నరకం అనిపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ రహదారిలో ప్రయాణించే ప్రయాణికులు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
చూడు పోవడం లే, గంట పోయేది 2 గంటలు పోతుంది ప్రయాణం. చాలా ఇబ్బంది అయింది. ఇంకా రోడ్డు లేక
పోవడానికి చాలా ఇబ్బంది, నడసనికే లేదు, పోనీకే లేదు.
ఆరోగ్య సమస్యలు ఏం రావా?
ఆరోగ్య సమస్యలు వచ్చాము, అలాగనే పోవాలా సార్, అలాగనే పోవాలా.
సమస్యలు 2, 3, 7 సంవత్సరాలు చెప్తున్నాం, చేస్తామంటారు, ఇంకా లాస్ట్ లోపల ఎత్తేస్తారు.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అయినా డెలివరీ పెయిన్స్ వచ్చేటప్పుడు చాలా లేట్ అవుతుంది. అప్పుడు సంథింగ్ ఏమైనా అయినా కూడా ప్రాణానికి ప్రమాదమే వస్తుంది కదా. ఈ రోడ్డు బాగైతే బాగానే ఉంటారు అందరూ. 15 మినిట్స్లో పోయేది 15 మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది. అంటే ఒక ప్రెగ్నెన్సీ ఉమెన్ గురించి నేనైతే మాట్లాడాను ఫస్ట్. దానివల్ల చాలా రోడ్ క్రాక్స్ అయితే చాలా ఉంది. వర్షాకాలంలో చాలా ఇబ్బంది. ఇంకా అది పోవడమే రావడంలో ఇంకా చాలా లేట్ అవుతుంది.
కర్నూలు నుంచి నేను ఎంత టైం పడుతుందో అక్కడికి రోడ్డు మెయిన్ రోడ్ పైకి రావడానికి, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అంత టైం పడుతుంది. అడుగు అడుగున బ్రేక్ ఒత్తాలి, గేర్ మార్చాలి. ఈ కారున్నా మళ్ళీ టూ వీలరే మెయింటైన్ చేయాలి. ఇంకొక ట్రాక్టర్ వచ్చినా కూడా ఇబ్బంది. అక్కడ కర్వ్స్ దగ్గర అయితే ఇంకా అవతల ఏమొచ్చేది కూడా కనపడదు మనకి. కరెక్ట్ ఒక 10 feet 10 అడుగులు వేసినారంటే కంపల్సరీ ఒక గుంత, ఒక స్పీడ్ బ్రేకర్. అంటే గుంతలే ఇట్లా అట్లా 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 ఇంకా పాము మాదిరి ఉన్నాయి. ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే రోడ్లోనే డెలివరీ అయిపోతారు.
తిరగాలంటే భయం అవుతుంది. భయంకరంగా ఉంది రోడ్డు, నడుములోనే చక్కగా అయితే. రోడ్డు బాగుంటే ఈ ఊరికి అంతకన్నా ఏం అవసరం లేదు. ఇంకా రోడ్డు వేస్తే చాలు.
వైఎస్ఆర్ వాళ్ళు ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు వీళ్ళు 2 నెలలు అయింది కదా వచ్చి, వీళ్ళు ఏమన్నా చేస్తారేమో చెప్పలేము.
రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉందండి. అసలు చాలా గోతులు, మేము రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము ప్రజానీకము. ఎంతసేపు ఉన్నా మన అక్కడ హైవే వరకు వచ్చినంత టైం ఇక్కడ పడుతుంది. అదే టైమింగ్ సేమ్ ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్నా అదే టైం పడుతుంది. చాలా ఇబ్బందులు పడుతున్నాం.
చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు తలలు కింద పడడం, మన ఒక మనిషి చనిపోయినాడు సార్ పిల్లోడు ఆ గుంతల వల్లే. నిజంగా నరకం సార్. ఇంకా నైట్ అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వం వచ్చేస్తుంది, ఆ ప్రభుత్వం వస్తుంది, ఇట్లా ఎదురు చూస్తున్నాం కానీ ఆ ప్రభుత్వం వేయలేదు సార్ మాకు. మాకు ఎవరైనా చేస్తే దయ తెలిస్తే బాగుంటుంది సార్.
బైకులు ఎక్కాలన్నా భయం అవుతుంది, ఆటోలు ఎక్కాలన్నా భయం అవుతుంది ఈ రోడ్డుకి.
రావాలంటేనే కష్టం చున్నాగా. ఎక్కడ ఈ పక్క పడుతుంది ఈ పక్క పడుతుంది అనేది భయం మాకు.
వాన వర్షం పడితే ఇంకా నీళ్లు ఆగుతాయి, గుంతలు మిట్టలు ఉన్న కాడ ఇంకా కష్టమవుతుంది. ఏడ కింద పడే తెలియదు, ఎగిరి ఎగిరి పడతాము. ఇంకా
అయితే ఏం గిట్టుబాటు లేదు, ఊరికే తిరగాలంటే తిరుగుతున్నాం. స్కూల్ పిల్లలు పోవడానికి ఇబ్బంది, మందు మూటలు రావడానికి ఇబ్బంది, ఊరు నుంచి ఏదైనా మాసులు వేసుకోవాలన్నా మార్కెట్ కన్నా ఇబ్బంది. ఇంకా రైతులు ఏమైనా ఎక్కువ బాడీ అడిగితే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మాకు ఏదన్నా ఐదో పదో మిగులుతాయంటే కూడా దీంట్లోనే వృధా అయిపోతుంది. ఆటో రిపేర్లు ఇవన్నీ ఇరిగిపోతున్నాయి. సంవత్సరానికి 2 దశలు టైర్లు అయిపోతున్నాయి. ఏమంటే ఇంకా ఎవరు చెప్పుకున్నా తీరగా అట్లే పరిస్థితిలో తిరుగుతూనే ఉన్నాం. ఫాస్ట్ పోదాం ఆపదక్కర అంటే కూడా లేదు, దాకా లేదు. ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం. వేరే రూట్ ఏం లేదు, ఇది ఒక రూటే. ఇంకా ఎవరిని అధికారులను పట్టించుకున్నా ఇప్పుడు అప్పుడు అంటున్నారు, ఇట్లే కాలం అయిపోతుంది.
మనం చూడొచ్చు, ప్రతి అడుగుకు ఒక గుంత కనిపిస్తుంది. మనం ఇక్కడ నిలబడి చూస్తే ఏ విధంగా ఉందో, ఏ విధంగా ఛిద్రమైపోయిందో ఈ రహదారి మనకు కనిపిస్తుంది. ఈ మార్గంలో ప్రయాణం అంటే నరకం కనిపిస్తుందని చెప్పి ప్రజలు చెప్తున్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రహదారిని బాగు చేయాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.